ఓం మహాగణాధిపతయే నమః. ఓం గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. పరమేశ్వర స్వరూపమైనటువంటి జ్యోతిష, వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం. హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో వదయత్తస్య నిస్సరతే వాణీ జహ్నుకన్యా ప్రవాహవత్. అరుణాం కరుణాతరంగితాక్షీం ధృతపాశాంకుశపుష్పబాణచాపాం అనిమాదివిరావృతాం మయూకైః అహమిత్యేవ విభావయే భవానీం. శ్రీమాత్రే నమః. ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తి కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏమిటంటే, చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. కొంతమందికి అద్భుతంగా కలిసి వస్తే మరి కొంతమంది నష్టపోతూ ఉంటారు. అదేవిధంగా ఆ వ్యాపారాల్లో కూడా కొంతమంది పార్ట్నర్షిప్స్లో చేస్తుంటారు. అంటే అలాగా ఈ జాతకుడు ఇంకొకరు కలిసి పార్ట్నర్షిప్లో చేయడం, అందులో కొంతమంది ఓన్లీ ఇన్వెస్ట్మెంట్ చేయడం, అవతల వాళ్ళు చూసుకోవడం, ఇలా రకరకాలుగా ఇద్దరు ముగ్గురు కలిసి చేస్తూ ఉంటారు. అయితే ఈ వ్యాపార విషయాల్లో చాలామంది ఏమనుకుంటారంటే నక్షత్రం టు నక్షత్రం, అంటే వీళ్ళది పలానా నక్షత్రం, అవతల వాళ్ళది ఇంకో నక్షత్రం అయినప్పుడు ఆ నక్షత్రాలు కలిస్తే చేయొచ్చు, నక్షత్రాలు కలవకపోతే వ్యాపారం పార్ట్నర్షిప్ చేయకూడదు అనుకుంటారు. అది పూర్తిగా రాంగ్, గుర్తుపెట్టుకోండి. అసలు అది ఎలా చూడాలి? ఎవ్రీ లగ్న అంటే పన్నెండు లగ్నాలు మనకి, లగ్నం తెలియని వారు రాసి చూసుకోండి, బట్ లగ్నమే చూసుకోవాలి. ప్రతి లగ్నానికి అసలు వ్యాపారం అభివృద్ధి అవ్వడానికి ఏం చేయాలి, ఒకవేళ పార్ట్నర్షిప్స్ చేస్తున్నాము కానీ పాడైపోయింది అన్నప్పుడు దానికి రెమెడీ ఏం చేసుకోవాలి, అసలు పార్ట్నర్షిప్ చేయడానికి మీ లగ్నరీత్యా సప్తమ స్థానాధిపతి ఎవరు చూడాలి, అదేవిధంగా మీరు ఏదైనా ఒక వ్యాపారం చేసుకోవాలంటే అసలు మీ జాతకంలో ఏం చూసుకోవాలనేటువంటి విషయాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. మీన లగ్నము మీనరాశి. మీనరాశి వారికి ఉండేటువంటి గొప్ప గొప్ప లక్షణం ఏంటి మీన లగ్నంలో పుట్టిన వారికి అంటే అన్వేషణ ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇది ఎక్కడికి ఎండ్ అవుతుంది వ్యాపారము, దీని యొక్క ఎండ్ ఏమిటి, దీన్ని మనం ఎంతవరకు తీసుకెళ్ళగలము అని సుదీర్ఘమైనటువంటి ఆలోచన చేయగలుగుతారు. దీనికి ఒక ప్రణాళిక చక్కగా వేయగలుగుతారు మీనలగ్నంలో జన్మించినటువంటి వారు. ఒక స్పిరిచువల్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూస్తారు ధనులగ్నం వారు కానీ మీనలగ్నం వాళ్ళకి కానీ గొప్ప లక్షణం ఏంటంటే వాళ్ళు చేసేటువంటి దాన్ని ఒక స్పిరిచువల్ ఆస్పెక్ట్లో చూస్తారు దాన్ని. అంటే అది కూడా భగవంతుడు అనేటువంటి కోణంలో చూసే లక్షణం ఉంటుంది. బట్ అది ఎంతవరకు గురువు ఎంత బాగుంటే అంత బాగుంటుంది, గురువు పాడైతే మళ్ళీ ఆ లక్షణాలు తగ్గుతూ ఉంటాయి. సరే, ఇక్కడ మనం వ్యాపారానికి ముఖ్యంగా మూడు గ్రహాల యొక్క స్థితి మెయిన్గా చూసుకోవాలి. ఏమిటది అంటే మూడో అధిపతి, సప్తమాధిపతి, లాభాధిపతి. మూడో అధిపతిని ఎందుకు చూసుకోవాలి? అసలు మనం ప్రారంభిస్తున్నాం వ్యాపారం, ఎందుకు ప్రారంభం అవ్వట్లేదు అనుకుంటుంటారు చాలామంది. ఎప్పుడో ప్రారంభిద్దాం అనుకున్నామండి, ఎప్పుడో ఐడియా చేశానండి, నాకు చాలా ఐడియాలు వస్తాయండి, కానీ ఒకటి వర్కౌట్ అవ్వదు, ఒకటి ప్రారంభించలేదు. Because of me third lord. అంటే ధైర్యం చేయాలి. ప్రారంభించాలంటే ఏం చేయాలి? ధైర్యం చేయాలి. ధైర్యం చేసే కారకుడు బలంగా లేడు మీకు, శుక్రుడు బలంగా లేడు. అంటే శుక్రుడిని స్ట్రెంథెన్ చేసుకోవాలి. శుక్రుడు ఎప్పుడు స్ట్రెంథెన్ అవుతాడు? అమ్మవారి యొక్క ఆరాధన. అందులో ముఖ్యంగా కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయై నమః అనే నామస్మరణ చేసుకున్నట్లయితే ధైర్యం పెరుగుతుంది. అదేవిధంగా శుక్రగ్రహం దగ్గర, కేతుగ్రహం దగ్గర దీపారాధన చేయడం చేస్తూ ఉండాలి, అమ్మవారి స్తోత్రాలు చేస్తూ ఉండాలి, అమ్మవారి ఆలయాలకు వెళ్తుండాలి, ధైర్యం అనేటువంటిది పెరుగుతుంది. ఎలా ప్రారంభించాలనేటువంటి ఒక ఐడియా వస్తుంది. మీకు తెలిసిన వారే మీకు కొంతవరకు సహకరించగలుగుతుంటారు. ఎందుకంటే ప్రారంభంలోనే సడన్ నష్టాలు తెచ్చుకుంటారు కొంతమంది సరిగ్గా తెలియక, ఈ ప్రారంభం ఎలా చేయాలో అర్థం కాక. కాబట్టి ఇది ఇక్కడ ఇస్తుంది. ఇక సప్తమాధిపతి అంటే మీరు ఒక పార్ట్నర్షిప్ చేయాలంటే చాలామంది ఏమనుకుంటారంటే పార్ట్నర్షిప్స్కి అతని నక్షత్రం ఏంటో నా నక్షత్రం ఏంటో చూసుకొని కలిస్తే చేద్దామండి అంటారు. అసలు అది ప్యాటర్న్ కానే కాదు. సప్తమ స్థానం అంటే పార్ట్నర్షిప్ స్థానం బుధుడు ఎవరైతే ఉన్నారో అతను ఎలా ఉన్నాడు, నీచ స్థానంలో ఉన్నాడా, ఉచ్చలో ఉన్నాడా, పాపగ్రహాలతో కలిసి ఉన్నాడా, ఎలా ఉన్నాడు is most important, గుర్తుపెట్టుకోండి. శుక్ర బుధుడు బాలేడు, ఎన్ని వ్యాపారాలు చేసినా ఎంత చేసినా వేస్ట్. మరి అలా అని బుధుడు బా బా బాలేని వాడు అందరూ వ్యాపారం చేయట్లేదు అంటే కాదు. అక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది పర్టికులర్గా ఏ గ్రహం ధనయోగం ఇస్తుందో ఆ రిలేటెడ్ సంబంధించిన వాటిల్లో సర్వీసెస్ చేయాలి మీరు, అప్పుడు అద్భుతంగా ఉంటుంది. ఇక ఆఖరిగా చూసుకుంటే లాభాధిపతి. ఇక్కడ లాభాధిపతికి వ్యయాధిపత్యం వచ్చింది. ఇక్కడ మనం దీన్ని కీన్గా అబ్జర్వ్ చేసుకుని పట్టుకున్నట్లయితే ఇక్కడ ఏం చేయాలి అనేటువంటిది ఏం చెప్తుంది అంటే మీరు ఇంపోర్ట్ ఎక్స్పోర్ట్ రిలేటెడ్ బయట పంపించడము, సర్వీసెస్ ఇచ్చేవి, వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి శని భగవానుడు మీకు చెప్తున్నాడు. అంటే ఎనీథింగ్ సర్వీసెస్, ఈవెంట్స్ ఉంటాయి, ఈవెంట్ మేనేజ్మెంట్స్ ఉంటాయి, that is also services. అట్లాగా సర్వీసెస్ కారకుడు, లాభాన్ని ఇచ్చే కారకుడు శని భగవానుడు మీకు పాడైతే కనుక మీరు ఖచ్చితంగా ఆంజనేయ స్వామి ఉపాసన లేకపోతే చండీ పారాయణం ఎక్కువగా చేయండి. మీరు ఎంత చండీ చేస్తే మీనలగ్నం వారు అంత వ్యాపారాల్లో అద్భుతమైన స్టేజ్కి వెళ్తారు. దీంతోపాటు మీరు గోవులకు బెల్లం తినిపించడము, సర్వసాధారణంగానే ఇప్పుడు మీనలగ్నం వారికి, మీన రాశి వారికి కూడా కాస్త ఏలినాటి శని నడుస్తుంది, అందుకని కొంత ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఎక్కువ చేస్తుంటారు ఈ టైంలో. ఈ సమయంలో మీరు కనుక ఎప్పటికీ మీకు వ్యాపారంలో బాగా లాభాలు రావాలంటే ఏ లగ్నం ఏ రాశి ఎవరైనా కానీ గుర్తుపెట్టుకోండి, ఓం ఇంద్రగోప పరిక్షిప్త స్మరతూనా భజంగికాయ నమః నామస్మరణ అద్భుతంగా పనిచేస్తుంది. అసలు ఒక వ్యాపారం కలిసి రావాలి అంటే స్టెప్ బై స్టెప్ నేను మీకు కొన్ని విషయాలు చెప్తాను. అంటే నేను చూసిన అనేక వందల వేల జాతకాలు, అనేక మందితో మాట్లాడి అనేక వ్యాపార సంబంధించిన అనుభవాలతో చెప్తున్నటువంటి అంశం గుర్తుపెట్టుకోండి. పాయింట్ నెంబర్ వన్, మీకు ఇంట్రెస్ట్ ఉన్న వ్యాపారం చేయాలని రూల్ లేదు, మీకు అనుభవం ఉన్న వ్యాపారం చేయాలి ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి. ఇంట్రెస్ట్ వేరు, అనుభవం వేరు. ఇంట్రెస్ట్ ఉందండి ఫైన్, దానిలో కూడా రాణించవచ్చు, కాబట్టి దానికి ఎంత కష్టపడాలనేది ఒక క్యాలిక్యులేషన్ చేయాలి. ఇక్కడ ఒక వ్యాపారం మనం ప్రారంభించేటప్పుడు ఆల్రెడీ డిమాండ్ ఉన్న వ్యాపారం మనం చేస్తున్నామా, డిమాండ్ని క్రియేట్ చేసి చేస్తున్నామా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా. డిమాండ్ ఉన్న వ్యాపారం అంటే ఏమిటి? ఇప్పుడు స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, నెక్స్ట్ స్కూల్ బ్యాగ్స్ అమ్మడం is demand ఉన్న వ్యాపారం. మనకు మొన్న కోవిడ్ వచ్చింది, ఆ టైంలో మాస్కులు బాగా అమ్ముడుపోయాయి. బాగా వర్షం పడుతున్నప్పుడు మిరపకాయ బజ్జీలు ఎవరైనా కొనుక్కుంటారు. బాగా ఎండగా ఉన్నప్పుడు ఈ జ్యూస్ సెంటర్స్ కానీ చెరుకు రసం బండ్లు కానీ ఇవన్నీ ఆటోమేటిక్గా అమ్ముడుపోతాయి. దాని గురించి మీరు పెద్దగా పబ్లిసిటీ చేయక్కర్లేదు. మనిషికి అవసరం, నీడ్.
అవసరం బట్టి కొనేసుకుంటాడు. అర్జెంట్. ఇప్పుడు బాగా సిటీలో ఆ మధ్య ఒకసారి చూడండి, కోవిడ్ వచ్చినప్పుడు వ్యాక్సిన్స్ సంబంధించినవి, సమ్ ట్యాబ్లెట్స్ సంబంధించినవి అవి బ్లాక్లో కూడా అమ్మారు. అంటే ఏమిటి, డిమాండ్ ఉన్న వ్యాపారం చేసేటప్పుడు డిమాండ్ ఏది ఉందో దాన్ని తెలుసుకుని వ్యాపారం చేయడం ఒకటి. రెండవది డిమాండ్ని క్రియేట్ చేసి చేయడం. అంటే ఒక వ్యక్తి ఒక వస్తువును ఒక రకంగా అమ్ముతున్నప్పుడు దాన్ని ఇంకా బాగా తయారు చేసి వేరే వాళ్ళకంటే నాది బాగుందని చూపించుకొని మార్కెట్లోకి వెళ్ళి అమ్మడం. ఈ రెండిట్లో మీరు దేన్ని బాగా చేయగలరు అనేది ఒకసారి ఆలోచించగలగాలి. ఇది పాయింట్ నెంబర్ వన్. రెండోది, మీకు ధనం ఇచ్చేటువంటి కారకుడు నిజంగానే మీ జన్మజాతకంలో వ్యాపార యోగాలు ఉన్నాయా లేవా అనేది ఫస్ట్ చెక్ చేసుకోండి. అంటే వ్యాపార యోగం ఉంటేనే వ్యాపారంలో దిగాలి, వ్యాపార యోగం లేకపోతే వ్యాపారాల్లో దిగడం వల్ల నష్టపోవడం తప్పితే ఏమీ ఉండదు అక్కడ. దీన్ని ఎలా చూస్తారు అంటే బుధగ్రహం ఎలా ఉంది is most important. లాభాధిపతి ఎలా ఉన్నాడు, ధనాధిపతి ఎలా ఉన్నాడు, నిజంగానే బుధుడు రాసులకి లేదా ధనాధిప ఈ యొక్క వ్యాపార కారకుడితో సంబంధం ఉందా, స్వేచ్ఛాయోగం ఉందా, అంటే శనికేతువులు ఎలా ఉన్నారు, శని రాహువులు ఎలా ఉన్నారు is most important. ఇక్కడ ఏదైనా ఒక వ్యాపారం సరే మీకు కలిసి వస్తున్న వ్యాపారం తెలిసింది, అందులో ఏంటి అది సర్వీస్ ఓరియంటెడా ప్రోడక్ట్ ఓరియంటెడా తెలుసుకోవాలి. సర్వీస్ ఓరియంటెడ్ అయితే సర్వీసెస్ చేయడమే. అంటే లైక్ ఏదైనా ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, సర్వీసెస్, అది ప్రోడక్ట్ కాదు. రియల్ ఎస్టేట్ సర్వీసెస్ అంటే మీరు మధ్యలో ఉండి మధ్యవర్తిగా ఎవరికైనా అమ్మిస్తున్నారు, కొనిపిస్తున్నారు, that is service. అట్లా సర్వీసెస్ చేసేవి. డాక్టర్ ఉన్నాడు service, astrologer service, vastu consultant service, లేదా ఒక జాబ్స్ పెట్టించే కన్సల్టెన్సీ పెట్టుకుంటారు, అదొక సర్వీస్ అనమాట. అదేవిధంగా ఏదైనా ఒక రెంటల్స్కి ఇస్తున్నాము, ఇప్పుడు షామ్యా మనకి ఈ సా ఇవి ఉంటాయి, ఏది ఒక వంట సామాన్లు కానీ లేకపోతే పెళ్లి సామాన్లు కానీ రెంట్లకి ఇస్తుంటారు. నువ్వు ఎనీథింగ్ నువ్వు ఒక రెంట్కి ఇచ్చి మళ్ళీ ఆ రెంట్ మీద తీసుకునేది కూడా సర్వీసెస్ కిందకే వస్తాయి. అంటే నువ్వు అక్కడ ఏమీ ప్రత్యేకంగా నువ్వేమీ అమ్మట్లేదు, నువ్వు ఒక సర్వీస్ చేస్తున్నావు. నీకు సర్వీస్ ఉందా బిజినెస్, లేకపోతే ప్రోడక్ట్ ఉందా is most important. ఇవన్నీ ఒక ఎత్తు అయితే ఏ బిజినెస్ అయినా సరే దానికంటూ ఒక లెక్క ఉంటుంది. చాలామంది తెలియని విషయం ఏంటంటే బిజినెస్ పెడతారు, నెల రోజులు చూస్తారు, రెండు రోజులు చూస్తారు, అమ్మో మన వల్ల కాదు ఇది తీసేయాల్సిందే అని ఇమ్మీడియట్లీ తీసేస్తారు. ఒక మొక్క మనం నాటినప్పుడు, ఒక విత్తనం వేసినప్పుడు ఆ విత్తనం చిగురించి పైకి రావడానికి దానికి ఒక టైం పడుతుంది. అది మొక్క అవడానికి కొంత టైం పడుతుంది. దాని రక్షణనివ్వాలి, దానికి ప్రొటెక్ట్ చేయాలి ఆ మొక్కని, ఏ మేకలో అవి ఇవి తినేయకుండా. అది కొంచెం పెరగడానికి ఎరువులు వేయాలి. దానికి ఒక కొలమానం ఉంటుంది, రెండు మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాలు మనకు పండు వస్తుంది. ఆ క్యాలిక్యులేషన్ రిస్క్ తెలిసిన వాళ్ళు దాన్ని యాజ్ it ఈజ్గా ఒక రైతుకు తెలుసు. అదే మనకు చిన్నపిల్లడు అనుకోండి, రోజు ఆ విత్తనం వేసిన దగ్గర తీసి ఇంకా మొక్క రావలేదు ఏంటని చూస్తూ ఉంటే అది మొక్కే రాదు. సో ఈ క్యాలిక్యులేషన్ ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు తెలుసుకోగలగాలి. ఇంకోటి, అనుభవం ఉన్న బిజినెస్లు ఎందుకన్నానంటే అనుభవం ఏం చేస్తుందంటే, ఇప్పుడు చూడండి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను. ఒక బిజినెస్ ఉంది. ఏమిటి ఆ బిజినెస్ అంటే చిన్న ఎగ్జాంపుల్ మీకు ఏం చెప్తాను, ఒక జ్యూస్ బిజినెస్సే ఉందనుకుందాం, లేకపోతే ఒక పాల వ్యాపారమే ఉందనుకుందాం. ఒక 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 వ్యక్తి పాల వ్యాపారం, ఇద్దరు వ్యక్తులు, ఇద్దరు ఫ్రెండ్స్ పాల వ్యాపారం ప్రారంభించారు. ఒక వ్యక్తి ఏమో లక్షల లక్షలు సంపాదిస్తున్నాడు, ఇంకో వ్యక్తి ఏమో అప్పుల పాలయ్యాడు. అదేంటారు, నువ్వు ఒక యాభై గేదెలు తీసుకొచ్చావు, నేను యాభై గేదెలు తీసుకొచ్చాను, బట్ మన ఇద్దరం ఎందుకు ఫే సక్సెస్ ఏం ఫెయిల్ అయ్యాం తీసుకుంటే ఇతనికి అనుభవం ఉంది. ఎలాంటి అనుభవం ఉంది? సక్సెస్ అయిన వ్యక్తికి ఒక గేదెని చూసినప్పుడు, ఒక ఆవుని చూసినప్పుడు ఆ దాంట్లో సెన్సిటివ్ తెలిసిపోయేది, ఇది జబ్బులో పడబోతుంది అని. అదొకటి. రెండవది, ఇక్కడ ఇతను ఓన్లీ పాలతోనే వ్యాపారం చేశాడు, కానీ మిగతా వచ్చేటువంటి వాటితో కూడా ఈయన వ్యాపారం చేశాడు. ఏంటి, ఆవు ఆవులు కూడా పెంచుకొని ఆవు యొక్క గోమూత్రం అమ్మడం, ఆ పిడకల్ని కూడా అమ్మడం, దాని ఎరువులు దానికి మార్చుకోవడానికి వీటికి కూడా వ్యాపారం చేశాడు. అంటే ఏమిటి, ఒక వ్యాపారాన్ని ఎలా చేయాలి, ఆయనకు లాస్ లాస్ వస్తుంది, నాకు నాకు లాభం వస్తుంది, what is the reason. ఇట్లాగే చాలామంది బిజినెస్లో కూడా ఏం చేస్తారు, వాళ్ళకి అవసరం లేకపోయినా స్టాఫ్ని ఎక్కువ మంది పెట్టుకుంటారు. ఆ స్టాఫ్ ఎక్కువ మంది పెట్టుకుని వాళ్ళకి శాలరీస్ ఫస్ట్లో ఎంత స్టాఫ్ కావాలి, నేను ఎంత స్టాఫ్ని రిక్రూట్ చేసుకుంటున్నా అనేటువంటి స్ట్రాటజీస్ తెలియకపోతే కూడా లాస్ వస్తుంది. రెంటల్స్, హెవీ రెంటల్స్ పెట్టి పెడతారు. సరే ఓకే, ఒక్కొక్క ఏరియాలో మంచి పాష్ ఏరియాస్లో హెవీ రెంటల్స్ ఉంటాయి, కానీ దాని తగ్గట్టుగా మనం ఎన్ని రోజులు భరించాలి, దాన్ని ఎన్ని రోజులు భరిస్తే దానికి ఎంత కష్టపడాలని ఒక స్ట్రాటజీ కనుక వేసుకోకపోతే మీరు బిజినెస్లో రాణించలేరు. ఫైనల్గా నేను చెప్పేది ఒకటే, ఎవరైనా బిజినెస్లో రాణించాలి, బాగా లాస్లో ఉన్నామన్నప్పుడు అమ్మవారి మంత్రం ఒకటి ఉంటుంది, అది చెప్తాను ఫైనల్గా. ఏంటది అంటే,